శ్రీమాత్రే నమః. ప్రియమిత్రులారా, మన తెలుగు భాష గురించి తెలుగన్నది సువాసన భరిత సుమచయమ్ము, తెలుగన్నది సుందరతర కాశ్మీర భూతలమ్ము, తెలుగన్నది ఆంధ్ర శాఖమైన గోంగూర రుచి సమమ్ము, తెలుగన్నది చవిచూడక మనలేము మనము సుమ్ము, మరి తెలుగంటే అలసత్వమెందుకోయి అంటూ ఆత్మీయంగా ప్రశ్నిస్తున్న శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో అనే అపురూప గ్రంథంలో ఒక భాగమైన గోవిందుడు అనే పదం గురించి వ్యాసాన్ని వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే అని అన్నారు ఒక కవి. మరి గోవిందుడు అంటే పరమాత్మ జీవాత్మ పరికింపనొక్కరే అని అంటారు వేదాంతులు. ఇంకా ఒకపరి జగముల వెలివిడి ఒకపరి లోపలికి గొనుచును భయముదానై సకలార్థ సాక్షియగునయ్య కలకుని నాత్మమూల నర్తి తలంతున్ అన్న పోతన పద్యంలో చెప్పిన పరమాత్మ అనేది గోవిందుడు అనే పదానికి గల ఒక అర్థము కాగా, విష్ణువు బొడ్డు నుండి పుట్టిన బ్రహ్మ దివిజానీక విరోధి మ్రొక్కెగని వాగ్దేవి మనోనేతకున్ సవిశేషోత్సవ సంవిధాతకు నమస్సంత్రాతకున్ సత్తపో వివహాభీష్టవరప్రదాతకు జగన్నిర్మాతకున్ ధాతకున్ వివిధ ప్రాణి లలాటలేఖన మహావిద్యానుసంధాతకున్ అంటూ పోతనగారిచే వర్ణింపబడిన బ్రహ్మ గోవిందుడు అనే పదానికి గల మరో అర్థము. జోజో కమలదళేక్షణ జోజో మృగరాజమధ్య జోజో కృష్ణ జోజో పల్లవకర పద జోజో పూర్ణేందువదన జోజో యనుచున్ అంటూ పోతనగారిచే వర్ణింపబడిన గోపికల జోలలందుకున్న కృష్ణుడు కూడా గోవిందుడు అనే పదానికి గల మరో అర్థము కాగా, గోపకులంలో గోవులను కాసేవారిని గోపాలుడు అని అంటారు. గోపాలుడు అనేది కూడా గోవిందుడు అనే పదానికి గల అర్థము. అంతేకాదు, బుద్ధికి బృహస్పతి అనే గౌరవాన్ని పొందిన దేవతల గురువైన బృహస్పతి, దేవతల లోకమైన స్వర్గానికి అధిపతి అయిన ఇంద్రుడు కూడా గోవిందుడు అనే పదానికి గల అర్థాలే. శౌర్యం దానశీలము ప్రసాదమునాత్మజయంపు తేజమున్ ధైర్యము దేవభక్తియును ధర్మమునర్థము కామమున్ బుధాచార్యము కుంద సేవలును సత్క్రియం పరితోషణంబు సద్వీర్యము రక్షణంబు పృథివీవర శేఖర రాజచిహ్నముల్. ఇన్ని లక్షణాలు గల రాజు అనే పదం కూడా గోవిందుడు అనే పదానికి గల అర్థమే.